Hey guys, welcome back to my channel all in one thanvi vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా. ఈరోజు నేను పికిల్ రివ్యూస్ చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా నిజంగానే పికిల్ Review చేద్దాం అనుకున్నాను. కానీ ఏమైంది అంటే చాలామంది ఒకప్పుడైతే Pickle business ఎలా ఉండేదండి, చిన్న పిల్ల కాలువంతా ఉండేది. కానీ ఇప్పుడు అలాంటిది చెరువు పోయి, నదులు పోయి, మహాసముద్రాలంతా అయిపోయినాయి. ఎక్కడ చూసినా pickle business, pickle business, pickle business ప్రతి ఒక్కరు పెడుతున్నారు. ఏంటి అసలు వాళ్ళకు లాభం ఏంటి అనుకున్నాను నేను. చాలామంది వ్లాగర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రతి ఒక్కరు యూట్యూబ్ స్టార్ట్ చేస్తే చాలు ఏదో ఒక బిజినెస్ అయితే క్లాత్ బిజినెస్ లేదంటే Pickle business ఏదో ఒకటి పెడుతూనే ఉన్నారు కదా. ఎందుకు అసలు వాళ్ళకి లాభం ఏంటి, పికిల్స్ వల్ల లాభం ఎందుకు వస్తుంది, అసలు ఎందుకు స్టార్ట్ చేస్తున్నారో నాకైతే ఏం అర్థం కాలేదు. కానీ తర్వాత చూశాను నేను. నేనైతే అసలు ఏ వెబ్సైట్లోకి వెళ్ళి సెర్చ్ చేశాను అనేది చెప్పాను, కానీ అందులో మాత్రం కాస్ట్లు ఎంత ఉన్నాయి అనేది అయితే చెప్తాను. కేజీ Chicken pickle వచ్చేసి 1500 అంట అండి. 1500 మరీ ఎక్కువ అయిపోయింది కదా, నాకైతే అలాగే అనిపించింది. 1500 పెట్టి మనం పికిల్ కొనుక్కుంటే అది 5 kgs వస్తుంది చికెన్ అయితే. మన ఇంట్లో మమ్మీకి ఇస్తే పెడుతుంది కదా, హోమ్ మేడ్ పికిల్సే కదా. నాకైతే అలా అనిపించింది. మరి మీ ఇష్టం, మీరైతే కొనుక్కుండే వాళ్ళైతే కొనుక్కోండి. వీడియోస్ అయితే చూశానండి. జస్ట్ పికిల్ రివ్యూస్ చేస్తేనే వాళ్ళకి ల్యాక్స్లో వ్యూస్ అయితే వచ్చాయి. ఏముంది అందులో, జస్ట్ పికిల్ పర్చేస్ చేసి జస్ట్ వాళ్ళు తిని చూపిస్తే ఎలా ఉందో చెప్తేనే వాటికి ల్యాక్స్లో వ్యూస్ ఎలా వచ్చాయి అని అనుకున్నాను. కానీ తర్వాత అర్థమైంది, వాటి కాస్ట్లు చూస్తే దిమ్మ తిరిగిపోయింది నాకైతే. అంటే వాళ్ళు అంత కాస్ట్ పెట్టి కొన్న తర్వాత మీరు చూస్తే వాటికి వ్యూస్ వచ్చాయని నాకు అర్థమైంది. కానీ నేనైతే అంత కాస్ట్ పెట్టి కొనలేను అని అనుకున్నాను. అందుకే నాకైతే చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది. అందులో కూడా వాళ్ళు వేరే అయితే ఏం కలపరు కదా, మన ఇంట్లో ఉండేవి అదే కారం, అదే ఆయిల్, అవే ఆవపిండి, అదే మెంతిపిండి, అవే కలుపుతారు కదా. అదే మన మమ్మీ అయితే ఇంకా చాలా టేస్టీగా చేస్తుంది కదా. ఇంకా అదైతే ఎక్కడి నుంచో వస్తుంది, మళ్ళీ దానికి ఛార్జెస్ పెట్టాలి, డెలివరీ ఛార్జెస్ అని, హోమ్ డెలివరీ, మళ్ళీ అడ్రస్ మన అడ్రస్కి వస్తుందో రాదో తెలియదు కూడా. అవసరమా అనిపించింది నాకైతే. మరి మీకు ఎలా అనిపించింది అయితే కామెంట్ చేయండి. నాకైతే అనవసరమే అనిపించింది. అదే ఇంట్లో చేసుకుంటే చాలా హెల్దీ కూడా, చాలా టేస్టీ కూడా, చాలా డేస్ కూడా నిల్వ ఉంటుంది మన ఇంట్లో. నేనైతే Pickle business పెట్టిన వాళ్ళనైతే అనట్లేదండి, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ బిజినెస్ వాళ్ళ ఇష్టం, మనం ఏం అనకూడదు వాళ్ళని. కానీ కొనే వాళ్ళనే అంటున్నాను. కింద కామెంట్స్ చూస్తే మాత్రం వావ్ సూపర్ ఉంది, చాలా బాగుంది అని ఇంకా రివ్యూస్ కూడా పెడుతూ ఉన్నారు. చాలామంది తీసుకొచ్చుకొని వీడియోస్ కూడా చేస్తున్నారు రివ్యూస్ ఇస్తూ. నాకు అదే అనిపించింది, ఎందుకు వీళ్ళు ఇంత కాస్ట్ పెట్టి కొంటున్నారు అని. అది వాళ్ళ ఇష్టం లేండి, కానీ నాకైతే అలా అనిపించింది. నాకు అనిపించింది నేను చెప్తున్నాను. మరి మీకు ఎలా అనిపిస్తే కామెంట్ చేయండి. వీడియో అయితే ఇంతేనండి. అది చూడగానే నాకైతే దిమ్మ తిరిగిపోయింది. ఇంకనైతే నేను కొనాలనుకోవట్లేదు. ఇంట్లోనే నేను హోమ్ మేడ్ పికిల్స్ అయితే రెడీ చేస్తాను, అవి కూడా వీడియో తీస్తాను కంపల్సరీ. నాకు తెలిసి చాలామంది ఈ వీడియో చూసిన వాళ్ళు నన్ను తిట్టుకోవచ్చు, వాళ్ళ Pickle business వాళ్ళ ఇష్టం, నువ్వుకేంటి నొప్పి అని అనుకుంటారు. కానీ నాకు అనిపించింది నేనైతే చెప్తున్నానండి. అంటే నా సబ్స్క్రైబర్స్కి నేను చెప్పడం కూడా తప్ప, కానీ నా ఛానల్ కదా ఇది, నాకు నచ్చింది నాకు అనిపించింది పోస్ట్ చేసుకునే హక్కు నాకు ఉంది కాబట్టి నేనైతే పోస్ట్ చేస్తున్నాను. ఒకవేళ మీ ఇష్టం అండి, మీకు నచ్చితే ఆ కాస్ట్ రీజనబుల్ అనిపిస్తే మీరైతే పర్చేస్ చేసుకోండి. కానీ నాకైతే అసలు అనవసరమని అనిపించిందండి, నేనైతే జెన్యున్గానే చెప్తున్నాను. అదే అయితే ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా, నాకైతే అలాగే అనిపించిందండి. ఎందుకు అంత కాస్ట్ పెట్టి కొనడం నిజంగా అనవసరం, చాలా waste of money, waste of time కూడా. అది 1 వీక్ అవుతుందో 10 డేస్ పడుతుందో అది రావడానికి కూడా, అంతసేపు వెయిట్ చేయడం ఎందుకు? ఒక గంట, జస్ట్ గంట సేపు స్పెండ్ చేస్తే చాలు, మన ఇంట్లోనే ఈజీగా చాలా టేస్టీగా అయితే పెట్టేసుకోవచ్చు. ఓకే, మరి వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాగే మరెన్నో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి మన ఛానల్లో. ఓకే, మరి ఉంటాను, బాయ్ బాయ్.